లైంగిక దాడులు, వేధింపుల ఆరోపణల కేసులో jani master అయితే ఇప్పుడు ఆ, తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్నారని తెలుస్తుంది. అయితే జానీ మాస్టర్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. నిన్న ఈవినింగ్ గోవాలో ఆ, జానీ మాస్టర్ని అదుపులో తీసుకున్న పోలీసులు jani master మీద పోక్సో చట్టం కింద కేసు కూడా నమ- ఆ, కేసు కూడా నమోదు చేసి ఆయన విచారణ కూడా చేయడం జరుగుతుంది. అయితే ఆ, ఈ విచారణ కూడా సీక్రెట్గా సిటీ అవుట్స్కట్స్లో ఉన్న ఫామ్ హౌస్లో అయితే విచారణ చేయడం జరుగుతుందని మనకి తెలుస్తుంది. ఈ విచారణ అనంతరం పోక్సో కేసు చట్టం ప్రకారం ఆయన అదుపులోకి తీసుకొని ఒక వారం రోజుల పాటు ఆయన్ని ఆ, వాళ్ళ అండర్లోనే ఉంచుకొని విచారణ చేపట్టే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే నిన్న మధ్యాహ్నం గోవాలో ఆయన లొకేషన్ ట్రేస్ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. లొకేషన్ ట్రేస్ చేసిన తర్వాత గోవాలో జానీ మాస్టర్ని అదుపులోకి తీసుకొని సీక్రెట్ గానే విచారిస్తున్నారు. ఎందుకంటే ఆ, హైదరాబాద్కు జానీ మాస్టర్ని తరలించిన తరువాత ఇప్పుడు నార్సింగ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఆ, ఇక త్వరలోనే జానీ మాస్టర్ని ఇంకా ఆ, న్యాయస్థానం ముందు కూడా నిలబెట్టి ఆయన్ని ఆ, మరింత ఇం- ఇంకా డీప్ ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం కూడా ఉంది. ఆ, ఇప్పుడు ఆల్రెడీ jani master ఏదైతే ఉన్నారో ఢీ షోలో ఢీ షోలో jani master అలాగే ఆది మధ్య పంచులు కూడా ఇలాంటివే ఉండేట్లు ఉండేవి. అండ్ అలాగే కంటెస్టెంట్స్ మధ్య కూడా చాలా యాక్టివ్గా అమ్మాయిలకు ఒక రకంగా చూపించేవారు, అబ్బాయిలకు ఒక రకంగా జడ్జ్మెంట్ ఇచ్చేవారు అనే ఆరోపణలు కూడా ఇప్పుడు ఆ, వెల్లువెత్తుతున్నాయనే చెప్పాలి. ఎందుకంటే ఆ, జానీ మాస్టర్ ఒక ఇప్పుడు నేషనల్ అవార్డు తీసుకున్న వ్యక్తిగా కూడా ఆ, పరిగణలోకి తీసుకుంటున్నారు. ఎందుకంటే నేషనల్ అవార్డు తీసుకున్న వ్యక్తిపై ఇలాంటి ఆరోపణలు కావాలనే చేస్తున్నారా, లేదంటే జనసేన పార్టీ తరపు నుంచి ఆయన ఆ, ఆ, చేపడుతున్న బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అటు వైసీపీ నాయకులకు కూడా ఆ, పూర్తి యాంటీగా ఉన్నాయనే చెప్పాలి. ఎందుకంటే పూర్తిగా పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేస్తూ ఆ, జనసేన కోసం ఆయన తీవ్ర కృషి చేస్తున్నారు. అండ్ రీసెంట్గా వరదలు వచ్చిన టైంలో కూడా ఆయన ఆయన సతీమణి ఇద్దరూ కలిసి కూడా అక్కడ వరద ప్రభావిత పా- ప్రాంతాలను సందర్శించి వాళ్ళకి ఏవైతే సహాయార్థంగా కొన్ని ఆ, ఆ, పంచడం కూడా జరిగింది. అయితే ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని వైసీపీ నేతలే అంటే ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో ఆ, జనసేనని దెబ్బతీసే విధంగా కూడా ఈ ఈ ఆరోపణలు చేస్తున్నాయని కొంతమంది ఆ, వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ ఆ అమ్మాయి ఏదైతే ఉందో మైనారిటీ, నన్ను మైనర్గా ఉన్నప్పుడే రేప్ చేయడం జరిగింది, ఆ, నన్ను బలవంతం చేసి ఆ, ఆయన నన్ను ఇప్పటి వరకు బెదిరిస్తున్నారు, నేను కనుక బయట పెడితే ఆ వీడియోస్ అన్నీ కూడా నేను బయట పెడతాను అని jani master హెచ్చరించినట్టుగా కూడా ఆ అమ్మాయి చ- పేర్కొనడం జరిగింది. అయితే ఫస్ట్ ఆ అమ్మాయి మనకి ఆ, టి- ఏదైతే టాలీవుడ్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ కావచ్చు, డ్యాన్స్ మాస్టర్ అసోసియేషన్ కౌన్సిల్ కావచ్చు, వీటన్నిటిలో కూడా అమ్మాయి ఆ, ఏ కేసు అయితే పెట్టిందో అది కేవలం jani master తన్ని బెదిరిస్తున్నట్లుగా కేసు పెట్టింది. తర్వాత పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళేటప్పటికి నన్ను ఇలా అత్యాచారం చేశారు ఆ, అని రివర్స్ అయినట్లుగా కూడా తెలుస్తుంది. అదే ఫస్టే కనుక అమ్మాయి మీద ఈ ఆరోపణలు చేసి ఆ అమ్మాయి ఈ ఆరోపణలు చేస్తుంటే బాగుండేది అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఫస్ట్ ఎందుకని చెప్పకుండా ఫస్ట్ ఓన్లీ బెదిరిస్తున్నారనే కేసు ఒకటే చెప్పారు, అండ్ ఇప్పుడు రేప్ కేసు అని చెప్తుంది అని కూడా అంటుంది. అదేవిధంగా టాలీవుడ్లో పెద్దలు కూడా ఆ, దీనిపైన స్పందిస్తున్నారు. అల్లు అర్జున్ కూడా ఏదైతే విక్టిమ్ ఉన్నారో ఆ అమ్మాయికి వరుస సినిమా ఆఫర్లు నేను ఇస్తాను, నా సినిమాలో ప్రతి సినిమాకి అమ్మాయి కొరియోగ్రాఫర్గా ఉంటుంది అని కూడా అల్లు అర్జున్ పేర్కొనడం జరిగింది ఇప్పటికే. అండ్ అలాగే jani master వైఫ్ కూడా నిన్న జానీ మాస్టర్ని అదుపులోకి తీసుకునే ముందు jani master అయితే ఖచ్చితంగా ఈ తప్పు చేసుండ్రు, కావాలనే jani master మీద ఇలాంటి అభియోగం చేస్తున్నారు. ఆ అమ్మాయికి డ్యాన్స్ మాస్టర్ కార్డు కూడా జానీ జానీ గారే ఇప్పించారు. ముంబైలో ఫస్ట్ ఆ అమ్మాయికి కార్డు ఉండేది. ఇక్కడ ఆ అమ్మాయికి కొన్ని కొంతమంది చేసిన కంప్లైంట్స్ వల్ల ఇక్కడ ఉన్న అసోసియేషన్ డ్యాన్స్ మాస్టర్ అసోసియేషన్ ఏదైతే ఉందో ఆ అమ్మాయికి మాస్టర్ కార్డు ఇవ్వము అని కూడా వాళ్ళు పేర్కొనడం జరిగింది అని కూడా ఆవిడ చెప్తున్నారు. ఆ అమ్మాయికి దగ్గరుండి అంటే ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళు కూడా అమ్మాయిని ప్రోత్సహించినప్పటికీ జానీ మాస్టరే దగ్గరుండి ఆమెకి సపోర్టివ్గా ఉన్నారు. ఇప్పుడు ఆమె ఎందుకు ఇలా చేస్తుందో కూడా అర్థం కావట్లేదు అని చెప్తున్నారు. అండ్ అలాగే ఇంకొక మెయిన్ ఆరోపణ ఏంటంటే మతం మార్చుకొని పెళ్లి చేసుకోవాలి అనే ఆరోపణలు కూడా చేశారు అన్నట్లుగా అర్థమవుతుంది. కానీ మతం మార్చుకోవాలి అనే విషయం ఏదైతే ఉందో ఇది కంప్లీట్గా ఫాల్స్ అని కూడా jani master వైఫ్ చెప్తున్నారు. ఎందుకంటే నేను జానీ మాస్టర్ని లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, మేము హిందువులు అయినప్పటికీ ఇప్పటి వరకు నేను మతం మార్చుకోలేదు. నన్ను మా అత్తవారింట్లో ఆయేషా అని పిలిచినప్పటికీ నేను ఇప్పటికీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూజలకి అన్ని కార్యక్రమాలకి నేను అటెండ్ అవుతానని కూడా చెప్తున్నారు. అలాగే నాగబాబు చేసిన ట్వీట్ కూడా ఇప్పుడు వైరల్గా మారిందనే చెప్పాలి. ఏదైనా సరే కాయిన్కి ఒక సైడే కాదు, రెండు సైడ్లో ఉంటుంది. రెండు వైపుల నుంచి కూడా మీరు విచారణ చేపట్టాలి, రెండు ఇరు వర్గాల వాదనలు కూడా వినాలి అని కూడా నాగబాబు చేసిన ఇండైరెక్ట్ ట్వీట్ అనేది మ్యాచ్ అవుతుందని కూడా మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఇండస్ట్రీలో jani master మీద అసలు ఇప్పుడు ఈ రోజు విచారణ అనంతరం సాయంత్రం కల్లా ఏ డెసిషన్ తీసుకుంటారు అనే ఒపీనియన్ కూడా బయటకు వస్తుంది. వాళ్ళు తీసుకున్న డెసిషన్ బట్టి వారం రోజులు కస్టడీలో ఉంచాలా లేదంటే బెయిల్ పైన బయటకు ఇస్తారా అనే విషయాలు ఇంకా తెలియాల్సి ఉంది.